పదేళ్ల నుంచి మీరేం చేస్తారు? కేసీఆర్ అవినీతిపై సిబిఐతో కేంద్రం ఎందుకు ఎంక్వైరీ చేయించలే? ఉత్తమ్ ఇతర రాష్ట్రాలలో లీడర్లపై కేసులు పెట్టినోళ్ళు మీ మిత్రుని ఎందుకు వదిలేస్తారు? అన్నీ తెలిసి కాళేశ్వరానికి కేంద్రం అప్పులు ఎట్లిచ్చింది? ఈ కాళేశ్వరంపై ఈ వారంలో జ్యుడిషియల్ ఎంక్వైరీ మొదలు. ఎవరు తప్పు చేసినా వదిలిపెట్టేది లేదని హెచ్చరిక. ఏమని చెప్తున్నారు? పదేళ్ల నుంచి మీరేం చేస్తారు? కేసీఆర్ అవినీతిపై సిబిఐతో ఆ కేంద్రం ఎందుకు ఎంక్వైరీ చేయించలే? సరే, అప్పుడు ఎంక్వైరీకి పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఏంటంటే ఓ జీవో తీసుకొచ్చిల్లో లేకపోతే ఇంకేదైనా చేసిలో రాష్ట్రానికి సిబిఐ సొరబడకుండా ఒక ప్రత్యేకమైన జీవో కూడా అప్పుడు వచ్చింది అని ఒక గుసగుస కూడా వినబడ్డ పరిస్థితి మనందరికీ తెలిసిన విషయమే. వాళ్ళు ఏమంటున్నారట, మీరట అనుమతించండి, వీళ్ళు ఎంక్వైరీ చేస్తారు, సింపుల్ లాజిక్ అయిపోయా. సరే అంటే అయిపోతుంది కదా. ఇప్పుడు మీరు జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసినా ఇంకా ఏం ఎంక్వైరీ చేసినా వాస్తవ విషయాలను బయట పెట్టే అందుకే కదా, అంతకు మించి వేరే అంశం అయితే లేదు కదా తెలంగాణ ప్రజలారా, ఇదైతే వాస్తవం కదా. ఇక్కడ ఏంటి, జ్యుడిషియల్ ఎంక్వైరీ కంటే సీబీఐ ఎంక్వైరీ అయిపోయండి, అద్భుతంగా ఉంటది. కిషన్ రెడ్డి అన్న ఒక పెద్ద అంశాన్ని తెర మీదకి తెచ్చిండు. తుమ్మితే పడిపోయే ప్రభుత్వం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. అంటే మీ ప్రభుత్వం తుమ్మితే పడిపోతుంది అనే విషయానికి సంబంధించి ఒకసారి గుర్తు పెట్టుకోవాలి తెలంగాణ ప్రజలారా. తుమ్మితే పడిపోయే ప్రభుత్వం అని కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. ఇక మరి జ్యుడిషియల్ సంబంధ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నేను ముఖ్యమంత్రి గారి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, అపీల్ చేస్తా ఉన్నా. మీరు కనుక నిజంగా ఈ రాష్ట్రానికి నీతివంతమైన పాలన అందించాలి అనుకుంటే, ఈ రాష్ట్రానికి సంబంధించి ప్రజల క్షేమం కోసం పూర్తి స్థాయిలో కట్టుబడి పనిచేయాలనుకుంటే, గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను కనుక మీరు ఎంక్వైరీ చేయదలుచుకుంటే గౌరవ కేంద్ర మంత్రి గారు ఒక పెద్ద అంశాన్ని కూడా తెర మీదకి తీసుకొచ్చిల్లు. ఏంటి అంటే సీబీఐ ఎంక్వైరీ చేయాలి అంటూ కూడా వాళ్ళు చెప్పిన పరిస్థితి కనబడ్డది. సీబీఐ ఎంక్వైరీ చేయాలి అంటూ కూడా వాళ్ళు చెప్పిల్లు కదా. ఏంటి అనేది కూడా ఒకసారి మీరే ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. సీబీఐ ఎంక్వైరీ చేయమని ఆదేశించారు. నిజంగా మీరు కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ తప్పు చేసింది, బీఆర్ఎస్ పార్టీ అవినీతికి పాల్పడ్డది, లేకపోతే ఇంకా మరే కారణమైన ఉంటే పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయించండి. నేనేమంటున్నానంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి తప్పు చేస్తే సెంట్రల్కు సంబంధించి ఏమని చెప్తున్నది అంటే ఎంక్వైరీకి సిద్ధమా అని అడుగుతా ఉన్నది. మరి రేవంత్ రెడ్డి గారు ఓకే అంటే సీబీఐ ఎంక్వైరీ అవుతుందట. ఇక మీరు ముసుకుల గుద్దులాట, వీళ్ళ ముసుకుల గుద్దులాట అంత క్లారిటీ అయిపోతుంది. వాస్తవ కోణం ఏంది అనేది తెలంగాణ ప్రజలకు కూడా తేటతెల్లం అయిపోతుంది. నిజాలు ఏంది అనేది బయటకు వస్తుంది. ఈ తెలంగాణలో ఏం జరుగుతున్నది అనేది బయటకు వస్తుంది కదా. ఊకే కాళేశ్వరంలో కేసీఆర్ ప్రభుత్వం అవినీతి చేసింది, లక్ష కోట్ల అవినీతి జరిగింది, వెయ్యి కోట్ల అవినీతి జరిగింది, ఈ బట్టెబాజ ముచ్చట్లన్నీ బయటికి పోతాయి కదా అన్న. ఇక మళ్ళీ వేరే కోణం ఉండదు కదా. వాస్తవ కోణాలు ఏంటి అనేది తెలంగాణ ప్రజలకు కూడా తెలిసిపోతుంది కదా.
వాస్తవ కోణాలు ఏంటి, ఏం జరుగుతున్నది, ఎట్లున్నది తెలంగాణలో, ఏం జరగబోతున్నది అనేది బయటకు వస్తుంది కదా. అప్పటిదాకా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది కదా. ఏంటి ఏం కథ అనేది కూడా తెలిసిపోతుంది కదా. నిజాలను నిర్భయంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతున్నది, ఎట్లెట్లున్నది అనేది కూడా మనందరికీ కూడా తెలుస్తుంది కదా. ఒకసారి మీరే ఆలోచించండి తెలంగాణ ప్రజలారా, వాస్తవ కోణాలు ఏంది అనేది ఒకసారి మీరు కూడా ఆలోచించండి. ఏం జరుగుతున్నది, ఏం కథ, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వాస్తవ కోణాలు ఏంది అనేది కూడా ఒకసారి మీరు కూడా ఆలోచించండి. ఇక్కడ ఏమంటున్నారు అంటే పూర్తిగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి బీఆర్ఎస్ ప్రభుత్వం మీద వాళ్ళు జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయడానికి సిద్ధపడ్డారు. ఇంతకంటే పెద్ద ఆప్షన్ ఏమి ఇచ్చిందంటే కిషన్ రెడ్డి అన్న సీబీఐ ఎంక్వైరీ వేయడానికి వాళ్ళు పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసిన పరిస్థితి కనబడుతుంది. సో రెండు అంశాలు మీ దగ్గరే ఉన్నాయి, వాస్తవ కోణాలు మీ దగ్గరే ఉన్నాయి, ఏంది అనేది కూడా మీరే చూడురి. మరి ఈ ప్రభుత్వానికి సంబంధించి ఎట్లుండబోతుంది అనేది కూడా మీరు చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది.